Hi friends, welcome back to my channel Swapna S S vlog. ఈ వ్లాగ్లో అయితే నేను ఉలువ చారు ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నానబెట్టిన ముందు రోజు నైటే ఉలువలను నానబెట్టేసుకొని కుక్కర్లో వేసి ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే పక్కకు పెట్టుకున్నాను. దాంట్లో వచ్చిన వాటర్ని పక్కకు పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు ఉలవలు తీసుకోవడం వల్ల ఐరన్, ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. B one, B two, B six, C విటమిన్స్లు చాలా పుష్కలంగా ఉంటాయి. అనగా పొడుగు పొడుగుగా తడుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఫ్రై అవుతూ ఉండాలి మంచిగా. ఇప్పుడు మనం కొంచెం సన్నగా తరుక్కున్న చీలికల్లా చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా ఉంటే ఒక రెండు మూడు తీసుకోండి, స్పైసీ లేకపోతే ఒక నాలుగైదు తీసుకోండి. అలాగే ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్.
ఈ ఉలవలని నెలకు ఒక్కసారైనా పిల్లలకి ఇస్తే చాలా మంచిది హెల్త్కి.
ఇప్పుడే నేను కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇది మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి.
ఉలవలు తీసుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అధిక బరువుని కంట్రోల్ చేస్తుంది.
చూడండి, ఇవి ఇక్కడ వేగుతున్నాయి. నేనైతే ముందుగా ఉడకబెట్టిన ఉలవలని కొన్నిటిని తీసుకొని పేస్ట్లా చేస్తున్నాను. అప్పుడే మన ఉలవ చారు చిక్కగా వస్తుందన్నమాట. చూడండి, అవి మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాము. అలాగే పప్పు ఉలవలు ఉడకబెట్టుకున్న తర్వాత కట్టు వస్తుంది కదా, ఆ కట్టు కూడా దీంట్లో వే పోసాను. అప్పుడే చారు అనేది చిక్కగా వస్తుంది, ఉలవ చారు చిక్కగా వస్తుంది. చూడండి, ఇందులో కొంచెం చింతపండు రసం కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఈ చారు ఎంత బాగా మసిలితే అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. కొంచెం పాల మీద మీగడతో డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe my channel.